పార్లమెంట్ ఎన్నికల సమరశంఖం పూరించేందుకు బీజేపీ సిద్ధమైంది. తెలంగాణలో నేటి నుంచి బీజేపీ విజయ సంకల్ప యాత్రను ప్రారంభించనుంది. పార్లమెంటు నియోజకవర్గాలను ఐదు క్లస్టర్లుగా విభజించిన బీజేపీ నేడు నాలుగు క్లస్టర్లలో యాత్రలకి శ్రీకారం చుడుతోంది. ఈ యాత్ర ఏకకాలంలో ప్రారంభమై మార్చి ఒకటిన ముగుస్తోంది. నేడు ముథోల్లో బహిరంగ సభలో ప్రసంగించిన తర్వాత అస్సాం ముఖ్యమంత్రి హిమంతా బిస్వా శర్మ యాత్రను జెండా ఊపి ప్రారంభిస్తారు. గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ తాండూరులో యాత్రను ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. అదేవిధంగా యాత్రల ముగింపు సభకు ప్రధాని నరేంద్ర మోదీ కూడా హాజరు కానున్నారు. ఐదు క్లస్టర్లలో నూట ఆరు సమావేశాలు, నూట రెండు రోడ్ షోలు నిర్వహించనున్నారు. మొత్తం నాలుగు వేల రెండు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర రథయాత్ర నిర్వహించనున్నారు. కొమరం భీం క్లస్టర్ యాత్ర ఆదిలాబాద్ జిల్లాలోని ముథోల్ వద్ద ఇరవై ఒక్క అసెంబ్లీలు, మూడు పార్లమెంటులను కవర్ చేస్తుంది. ఇక నిజామాబాద్ జిల్లాలోని బోధన్ వద్ద ముగుస్తుంది. అదేవిధంగా రాజరాజేశ్వరి క్లస్టర్ యాత్ర తాండూరు నుంచి ప్రారంభమవుతుంది. నాలుగు పార్లమెంటులు, ఇరవై ఎనిమిది అసెంబ్లీలను కవర్ చేస్తుంది. భాగ్యలక్ష్మి క్లస్టర్ భువనగిరిలో ప్రారంభమై హైదరాబాద్లో ముగుస్తోంది. ఈ క్లస్టర్ మూడు పార్లమెంటులు, ఇరవై ఒక్క అసెంబ్లీలను కవర్ చేస్తుంది. ఇక కాకతీయ భద్రకాళి క్లస్టర్ భద్రాచలం నుంచి ప్రారంభమై ములుగులో ముగుస్తోంది. ఇది మూడు పార్లమెంటులు, ఇరవై ఒక్క అసెంబ్లీలను కవర్ చేస్తోంది. కాకతీయ భద్రాద్రి క్లస్టర్ యాత్ర ఫిబ్రవరి ఇరవై ఐదున ప్రారంభమవుతుంది. ఇక మేడారం జాతరతో కాకతీయ భద్రకాళి క్లస్టర్ యాత్ర రెండు మూడు రోజుల ఆలస్యంగా మొదలు కానుంది. ముక్తల్లో ప్రారంభమై నల్గొండలో ముగిసే కృష్ణమ్మ క్లస్టర్ మూడు పార్లమెంటులు, ఇరవై ఒక్క అసెంబ్లీలను కవర్ చేస్తుంది. ఈ యాత్రలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి, ఎంపీ బండి సంజయ్ తదితరులు పాల్గొంటారు. బీజేపీ విజయ సంకల్ప యాత్రకి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
Thank you Chandu. అయితే నేటితో బీజేపీ విజయ సంకల్ప రథయాత్రలు ప్రారంభం కాబోతాయని కూడా చెప్పొచ్చు. ఇందుకు గాను ముఖ్యంగా ఇప్పటికే పూర్తి స్థాయిలో నేతలంతా కూడా తెలంగాణపై దృష్టి పెట్టినటువంటి చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంటు స్థానాలపై గురిపెట్టినటువంటి బీజేపీ ఈ సంకల్ప యాత్ర ద్వారా కూడా ప్రజల్లోకి వెళ్ళి, అంటే పూర్తి స్థాయిలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పూర్తి పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకునేటువంటి ప్రయత్నం కూడా చేయబోతారని కూడా చెప్పొచ్చు. దాంతో పాటుగా కూడా అంటే ఇప్పటికే కేంద్రం నుంచి ఇచ్చేటువంటి అనేక పథకాల ద్వారా సంబంధించినటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రీచ్ అయ్యే విధంగా కూడా ఈ ఈ యొక్క రథయాత్రను ప్లాన్ చేసినట్టుగా కూడా చెప్పొచ్చు. దాంతో పాటుగా కూడా గత పది సంవత్సరాలుగా తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి కార్యక్రమాలకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా ప్రజల్లోకి వారికి వివరించే ప్రయత్నంగా కూడా ఈ రథయాత్రలో కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. దాంతో పాటుగా కూడా ఈ మధ్య అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అంటే అమలు కాలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆర్టికల్లకు సంబంధించినటువంటి విషయాలపైన కూడా ప్రజల్లోకి పూర్తి స్థాయిలో తీసుకెళ్లి వారితో ఆ ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా వివరించే ప్రయత్నం కూడా ఈ కార్యక్రమంలో చేపట్టబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఈ రోజు ముఖ్యంగా మొత్తానికి పదిహేడుకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఐదు క్లస్టర్లుగా ఇప్పటికే డివైడ్ చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించి మొదటగా చెప్పి అంటే ఆదిలాబాద్ అలాగే నిజామాబాద్ పెద్దపల్లికి సంబంధించినటువంటి మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ అంతా కూడా ఒక క్లస్టర్ గా కూడా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. అందులో దానికి కొమరం భీం క్లస్టర్ గా కూడా నామకరణం చేశారు. అయితే ఈ కొమరం భీం సంబంధించినటువంటి క్లస్టర్ ఈ రోజు ఆదిలాబాద్ బాసర అమ్మవారి ఆశీస్సులతో కూడా ప్రారంభం కాబోతున్నది. ముఖ్యంగా చెప్పాలంటే ముధోల్లో ప్రారంభమయ్యేటువంటి ఈ యాత్రకి అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ హాజరై బస్సు యాత్ర కూడా ప్రారంభించబోతున్నట్టుగా కూడా చెప్పొచ్చు. ఆ తర్వాత రాజరాజేశ్వరి క్లస్టర్ గా పేరు పెట్టినటువంటి ఆ కరీంనగర్ కరీంనగర్ సంబంధించినటువంటి ముఖ్యంగా కరీంనగర్, చేవెళ్ళ, మెదక్ సంబంధించినటువంటి ఆ జహీరాబాద్ సంబంధించినటువంటి క్లస్టర్ గా కూడా ఈ రాజరాజేశ్వరి క్లస్టర్ గా కూడా పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ రోజు వికారాబాద్ జిల్లా తాండూరులో విజయ సంకల్ప యాత్రను కూడా ప్రారంభించబోతున్నారు. ఈ ఇందులో ముఖ్య అతిథిగా కూడా కేంద్ర మంత్రి అయినటువంటి బిఎల్ వర్మ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత హైదరాబాద్ అలాగే సికింద్రాబాద్, మల్కాజ్గిరి, భువనగిరి ఈ నాలుగు కాన్స్టిట్యూన్సీలు కూడా కలిపి ఒక క్లస్టర్ గా కూడా భాగ్యలక్ష్మి క్లస్టర్ గా కూడా ఇంకొక క్లస్టర్ కూడా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. ఈ క్లస్టర్ సంబంధించి ఈ రోజు భువనగిరిలో కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. అంటే యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కడ పూజా కార్యక్రమం నిర్వహించిన అనంతరం కూడా ఈ కార్యక్రమాన్ని కూడా అక్కడ ప్రారంభించబోతున్నారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క భువనగిరిలో స్టార్ట్ అయినటువంటి ఈ యాత్రకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా గోవాకు చెందినటువంటి ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ కూడా కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. అలాగే చెప్పాలంటే కృష్ణమ్మ క్లస్టర్ గా కూడా అంటే నల్గొండ, నాగర్ కర్నూలు సంబంధించి కార్యక్రమాన్ని అంటే ఆ మహబూబ్ నగర్ కూడా ఇందులో ఉంటుంది. అయితే ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్లస్టర్ ని కూడా ఈ రోజు ప్రారంభించబోతున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు. ఈ క్లస్టర్ సంబంధించినటువంటి కార్యక్రమంలో కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల కూడా ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నట్టు కూడా చెప్తున్నారు. అంటే మరొక క్లస్టర్ సంబంధించి అంటే ఖమ్మం ఖమ్మం అలాగే వరంగల్ సంబంధించినటువంటి మరొక క్లస్టర్ ని కూడా కాకతీయ భద్రకాళి క్లస్టర్ గా కూడా నామకరణం చేశారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ కూడా పూర్తిగా కూడా భద్రాచలం మొదలయ్యే అవకాశాలు కూడా బస్ యాత్ర కూడా ప్రారంభించబోతున్నట్టుగా కూడా చెప్పుకోవచ్చు.
Right
అంటే ఏదేమైనప్పుడు కూడా రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఖచ్చితంగా.
right Prem, thank you Prem.